ఓకే my dear God's, ఈరోజు మనకు ఒక అద్భుతమైన ఒక శక్తి, ఒక మహా వ్యక్తి మన నాయుడు గారు జూమ్లోకి వచ్చినారు. వారికి మన కుటుంబ సభ్యులందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలతో ఈ సరస్వతి వేదిక మీదకి వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. Please welcome sir Vijayabhaskar Reddy garu.
Thank you thank you Naidu garu, thank you Pavan garu.
Sir, thank
Pyramid pyramid society spiritual societies వ్యవస్థాపకులు మన గురువు గారు పితామహ బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి, ఈ జూమ్ ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసిన పవన్ నాయుడు గారికి, ప్రభావతి మేడం అందరికీ, ప్రతి ఒక్కరికి, జూమ్లో పాల్గొన్న ప్రతి పిరమిడ్ మాస్టర్స్ గాడ్స్కు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇంత ఉదయం ప్రాతకాల సమయాన బ్రహ్మ ముహూర్తంలో నాయుడు గారి కుటుంబ ఏదైతే వేదిక ఉందో ఇంత జూమ్ ఇంత అద్భుతంగా నిర్వహిస్తున్న మీ అందరికీ మరొకసారి ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు. అయితే మనందరి ముందు ఉన్నది ఒకే లక్ష్యం. మనందరము మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ సంస్థ పత్రిజీ గారి కలలు కన్న ఏదైతే ఈ సంస్థ అతి త్వరలో ధ్యాన జగత్ కాబోతుందని, రెండు వేల ముప్పై లోపల ధ్యాన జగత్ అక్షరాలా కాబోతుందని నమ్మే వ్యక్తుల్లో నేను మొట్టమొదటి వ్యక్తి. ఎందుకంటే నేను మొత్తం భారతదేశం తరఫున ఎన్నో సెంటర్స్, ఎన్నో ఊర్లు తిరుగుతున్నాను. ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నానంటే ముంబైలో ఉన్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా,
Yes yes yes
oh!
ఇక్కడ ఏడు వందల మంది నాలుగు రోజులు క్యాంప్ ఉండి ఆ సేత్ వర్క్ షాపు, నాలుగు రోజులు అఖండ ధ్యానాలు క్లాసులతో ఏడు వందల మంది ఒక్కరు కూడా పోకుండా ఈ విశ్వానికి ఇట్లా ధ్యానం చేస్తున్నారంటే ఇది నిదర్శనం.
Okay. ఆహా! అబ్బా! అద్భుతం.
ఇది మహారాష్ట్రలో.
ఎస్
దానితో పాటు ఈ నెల ఫిబ్రవరి ఇరవై రెండు నాడు ఢిల్లీలో మన బెంగళూరు చంద్రశేఖర్ గారు, పిసిఎస్ గారు ఏదైతే బుద్ధా సిఓ వాళ్ళు ప్రోగ్రామ్ చేస్తున్నారు, దానికి వెయ్యి మంది ఉపరాష్ట్రపతి వస్తున్నాడు.
అబ్బా! వండర్‌ఫుల్.
అంటే ఇక మన సంస్థ అతి త్వరలో ఇది విశ్వానికి, మొత్తం ప్రపంచానికి తెలుస్తూ తెలియబోతుంది, అందరు ఇందులోకి వస్తారన్న దానికి నిదర్శనం.
అయితే నేను ఎన్నో జూములు నీటిలో చూస్తున్నాను కదా, ఎందుకంటే నాకు కొన్ని వందల గ్రూపులలో ఉన్నాను నేను. అంటే ప్రతి గంట కాదు, నిరంతరంగా జరుగుతున్న ఒక ప్రక్రియ, ఉద్యమం మాదిరిగా జరుగుతున్నది. లేకుంటే ఇంత ఉదయం లేచి, ఇంత నేను రాత్రి రెండు గంటలకు వండుకున్నాను, మీకు మాట ఇచ్చాను, ఉదయమే లేచాను అంటే ఆటోమేటిక్ నేచర్ లేపేస్తుంది.
అయ్యా!
మీరు మీరు పడుకోవడానికి కదరా బాబు, పవన్ గారు పత్రి గారు ఎవరిని పడుకొని ఇస్తలేడు. అట్లా ఎక్కడ చూడండి ఆ విశ్వశాంతికి ఆ పత్రి గారి పైనుండి దాన్ని ఒక మేల్కొల్పుతూ ఈ సమాజాన్ని మనం చూశారు మీరు. పత్రిజీ ధ్యాన మహాయాగం ఎలా జరిగిందంటే, నేనే హెడ్గా ఉంటి కాబట్టి ఏ సమస్య ఒక ఒక పైసంతా కూడా చీకు చింత లేకుండా ఎనిమిదిన్నర లక్షల ప్లేట్ల భోజనం పెట్టాం.
అవును సార్. యెస్. అబ్బా! అద్భుతం sir. Super sir. Super. Excellent.
మనము ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన రోజు బ్యాంకులో లక్ష రూపాయలు, బట్ ప్రోగ్రామ్ ఈరోజు అయ్యేటప్పటికి ఒక్క రూపాయి కూడా తగ్గకుండా కరెక్ట్గా, అంటే పత్రి గారు ఎంత ఇది ఉంటారంటే నీకు వంద రూపాయలు ఖర్చు అయిందంటే తొంభై ఎనిమిది రూపాయలే ఇస్తాడు, నూట ఒకటి ఇయ్యడు.
<chuckles>
ఎందుకు? ఈ పిరమిడ్ మాస్టర్స్ డబ్బులు ఇస్తే వీళ్ళు పనిచేయరనో మరి దేనికో
<chuckles>
అలా ఇదంతా. ఎందుకంటే నేను ప్రాపంచికం కూడా ఎన్నో వ్యాపారాలు చేస్తూ ఉంటాను, ఎంతో మంది స్వామీజీల దగ్గరికి వెళ్తుంటాను, అంటే తెలుసుకోవాలని. బట్ ఇక్కడ ఏంటంటే మిరాక్యులస్, ఏది అనుకుంటే అది జరుగుతుంది, పోతుంది.
హ్మ్.
అందుకే ఇంతకుముందు ఆ మేడం చెప్పినట్టు ఒక కొత్త శక్తితో, ఒక కొత్త యుగంతో ప్రతి పిరమిడ్ మాస్టర్ ఒక పత్రిజీ రూపంలో ఎంతవరకు చేస్తున్నారంటే ఊహించని విధంగా ఒక అందదు.
Yes sir.
నేను మన బళ్ళారిలో ప్రోగ్రామ్ చేశాను. మనం థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు ధ్యానమాయం చేశాం. అరే వారం రోజులు రెస్ట్ తీసుకుంటాం ఏదో అనుకుంటారు. ఆ మేడం ఇక్కడి నుంచి వాళ్ళందరూ ఇక్కడి నుంచి ఇరవై తొమ్మిదికి వెళ్ళిపోయినారు. మళ్ళీ ఆరో తారీఖు ఏడో తారీఖు పదివేల మందితోటి బళ్ళారిలో ప్రోగ్రామ్ చేశారు. అంటే పిరమిడ్ మాస్టర్ ధ్యాని అనేవాడు పడుకుంటలేడని నా అంచనా. ఇంకో పని చేస్తలేడు, పడుకుంటలేడు.
లేదు. నిద్ర లేదు. నిద్ర చేయించాం సార్.
రే రే అసలు ఎక్కడ చూడండి, వీళ్ళు మహారాష్ట్రలో చూస్తున్నాను. అరే రాత్రి మేము ఒంటి వన్ ఓ క్లాక్ వస్తే ఒంటి గంట వరకు మా గురించి వెయిటింగ్, రిసీవ్ చేసుకొని మళ్ళీ ఉదయం ఐదు గంటలకప్పుడే క్లాస్ నడుస్తుంది.
హ్మ్. అమ్మో!
అంటే మన అవసరము, మన యొక్క ఈ యొక్క మన వర్క్ ఇదంతా మాస్టర్స్ విశ్వశాంతికి డిజైన్లో ఇది. లేకుంటే ఈ సమాజంలో జరుగుతున్న చూస్తున్నాం ఈ పాపాలు ఇవి అవి, ఏమంటారు చూడు, కొడుకు తల్లిని చంపుతున్నాడు వెయ్యి రూపాయలకు, వీడు చంపుతున్నాడు అంటే ఈ పాపం అన్నట్టు. దానికే నేను ప్రతిసారి అంటాను, ప్రతి పిరమిడ్ మాస్టర్ ఇప్పుడు మనకు నిద్ర లేదు, ఇంకో పని లేదు, ఓన్లీ విశ్వశాంతికే మనం అందరం పనిచేస్తున్నాం. ప్రతి పిరమిడ్ మాస్టర్ ఎంత చిన్నవాడు ఎంత పెద్దవాడు వారి శక్తి మేరకు పనిచేస్తున్నారు. నిజంగా మనల్ని మనం అభినందించుకోవాలి. ఆ పత్రిజీ గారు పైనుంచి ఇంత అద్భుతంగా నడిపిస్తున్నాడు. మనం మన కార్యక్రమాన్ని చూసి ఎంతమంది నివ్వరపోయారంటే, ఆయన వైజాగ్ ఎంపీ వచ్చాడు, ఆయన లోకేష్ గారి కో బ్రదర్.
అవును సార్. అవును sir.
అరే ఏమన్నా మీరు ఎంత ఈ భోజనాలు ఎట్లా పెట్టారు, ఇంతమందికి డబ్బులు లేకుండా అంటే అంత నేచర్ నడిపిస్తుంది. నిజంగా చాలా గ్రేట్. మనం ఇలాంటి ఆర్గనైజేషన్ ఉన్నాం, మన జీవితం ధన్యమవుతుంది. ఎందుకంటే ఒక గొప్ప ఈ వ్యవస్థను మార్చడానికి మనం భాగస్వాములైనందుకు. తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే మనందరి యొక్క ఇప్పుడు లక్ష్యం, ప్రతి పిరమిడ్ మాస్టర్ లక్ష్యం ఒక పత్రిజీ. పత్రిజీ వారు ఏం చేశారు? ధ్యాన ప్రచారం మొట్టమొదటిది. మనకు రోజుకు ఎంత టైం దొరికినా మనం రోజు రెండు గంటలు మనం ధ్యానం చేయాలి. మనం సాధన చేసినప్పుడే ఇంకో ఎదుటి వాడికి చెప్పడానికి మనం అర్హులం. First principle.
Sir.
రెండో ప్రిన్సిపల్, ఎట్టి పరిస్థితులైన రోజు కొత్త వారికి ఒక పది మందికి ధ్యాన పరిచయం చేయాలి. కొత్త వారికి ధ్యాన పరిచయం చేయాలి. ఎలా పరిచయం చేస్తారు?
Yes.
మీరు చేసినట్టు జూమ్ క్లాస్లో, ఫిజికల్గా చెప్పడం, పాంప్లెట్ ద్వారానో ఏదో విధంగా రోజు కొత్త వారికి పది మందికి ఆనాపానసతి ధ్యానం గురించి, పత్రిజీ గారి గురించి, పిఎస్ఎస్ఎం గురించి తెలిసే విధంగా ప్రతి ఒక్కరు ఒక డిజైన్ చేసుకోవాలి. నేను రోజు పది మంది కొత్త వారికి చెప్పాలి అన్న ఉద్దేశంతో.
Yes sir.
రెండవది. మూడవది ఏంటి? శాకాహార ర్యాలీలు. నిజంగా అవి కూడా అద్భుతంగా జరుగుతున్నాయి. ఇప్పుడు ఇప్పుడు నైన్త్కు మీ తిరుపతిలో ఉంది కదా, తెలుసు కదా మీ అందరూ.
అవును.
ఎస్ సార్, అవును సార్.
అవును సార్. అవును సార్.
ఎస్,
మా నాయుడు గారు వెంకటేశ్వర స్వామి వెనుకనే కూర్చున్నారు, అందుకే వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో పెట్టాం. ఇక ఇక్కడ నుంచి ర్యాలీలు ఒక పెద్ద ఉద్యమం. ఎందుకంటే నాకు తెలిసిన ఏ వెజిటేరియన్స్ ఆర్గనైజేషన్స్ కూడా ఎవ్రీ మంత్ ఎవ్రీ మంత్ ఇప్పుడు రెండు పెద్దవి, ఒకటి తెలంగాణలో, ఒకటి ఆంధ్ర ఏపీలో. రెండవ శనివారం, రెండవ ఆదివారం ఏపీ, నాలుగో ఆదివారం తెలంగాణలో. మన సిద్దిపేటలో చేశాం ట్వంటీ
Yes.
అవును.
సిక్స్ జనవరి, రెండు వేల మంది.
Wow!
అట్లా శాకాహార ర్యాలీలు ప్రతి ఊరు వాడవాడన ప్రతి జిల్లాలో ఒక ఉద్యమం మాదిరి జరగాలి. పిరమిడ్ల నిర్మాణం, పిరమిడ్లు సరే ప్రతి ఒక్కరిని ప్రోత్సహించాలి.
Yes.
మన దగ్గర డబ్బులు ఉండవు కాబట్టి ఎవరినో డబ్బులు ఉన్న వాడిని పట్టుకోవాలి, ప్రోత్సహించాలి, వాళ్ళకి ఏదో చెప్తుండాలి. సరే స్టార్ట్ మనం అంటే ఎప్పుడు స్టార్ట్ అయితే అట్లా ఈ మూడు ఉద్యమాలు, నాలుగు ప్రిన్సిపల్స్ అర్థమైంది. మనం ఎట్టి పరిస్థితుల్లో రోజు రెండు గంటలు ధ్యానం చేయాలి. రెండవది కొత్త వారికి పది మందికి ఎట్టి పరిస్థితుల్లో ధ్యాన పరిచయం చేయాలి.
Yes.
మూడవది ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఆదివారం మన ఇంట్లో ఉండొద్దు, శాకాహార రైలులో పాల్గొనాలి. నాలుగోది డబ్బున్న వాళ్ళని పట్టుకోవాలి, పిరమిడ్ల నిర్మాణాన్ని ప్రోత్సహించాలి. ఇవి మన లక్ష్యాలు, ఇంకేం లేదు.
Yes.
వన్ టూ త్రీ ఫోర్ మొత్తం తిరిగి తిరిగి అక్కడ ఎప్పుడైతే నా ఇవన్నీ సాధిస్తామో, ఇది నిరంతరంగా చేస్తుంటామో, పత్రిగారే చూసుకుంటారు, నేచరే చూసుకుంటుంది. రెండు వేల ముప్పైకి పత్రిజీ గారి కలలు కన్నా ధ్యాన జగత్, సాకార జగత్, పిరమిడ్ జగత్ రెండు వేల నలభై లోపల ఇవి అన్నీ మనము బ్రతికుండగానే మన కండ్ల ముంగల్నే ఇవన్నీ జరగాలి.
Pyramid.
అవునా కదా? అండర్లైన్, మన ముంగలు ఇవన్నీ జరగాలి.
Yes sir. జరుగుతాయి సార్.
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయి, అందులో డౌట్ లేదు. నేను అంత ఈజీగా నమ్మే వ్యక్తిని కాదు, ఎందుకంటే నేను వ్యాపారస్తుని, ప్రతిదీ కమర్షియల్గా ఆలోచిస్తా. కానీ ఇవన్నీ జరుగుతామని నమ్మిన తర్వాతనే మరి ఇంత యాక్టివ్ ఉన్నాం. అట్లా అందరం ఇదే ప్రిన్సిపల్తో మన పనులు చేసుకుంటూ, మన బాధ్యతలు చేసుకుంటూ, మన సంసార బాధ్యతలు చేసుకుంటూ ఇవన్నీ చేయాలి.
Sir.
ఎవరైనా టైం లేదు, నేను బిజీ ఉన్నా అంటే నాకు ఫోన్ చేయమనండి. నాకు టైం, నాకు నా దగ్గర మస్తు టైం ఉంది, నాకు టైం పాస్ కాక పరేషాన్ ఉంది. టైం లేదనేది తప్పించుకోవడానికి,
Yes sir.
అర్థమైందా? టైం లేదంటే ఫోన్ నేను ఎవరికైనా డౌట్ ఉంటే ఫోన్ చేయమండి. టైంని ఎలా వాడుకోవాలి, మనిషి అనుకుంటే ఏదైనా సాధిస్తాడు. ఇది ఒక గొప్ప అవకాశం. దీనితో పాటు మన పిఎస్ఎస్ఎం హెడ్ క్వార్టర్, రాజధాని మొత్తం పత్రిజీ గారి మనకు ఫిజికల్గా లేకున్నా ఆత్మపరంగా ఆయన అక్కడ హాయిగా పడుకున్నాడు. పత్రిజీ గారు ఎక్కడ పోలేదు, కైలాసపురంలో హాయిగా నిద్రపోతూ కూర్చొని ఆయన పని ఆయన చేసుకుంటూ విశ్వాన్ని నడిపిస్తున్నాడు. కాబట్టి పత్రిజీ శక్తి స్థల్, ఆధ్యాత్మిక రాజధాని, పిరమిడ్ సోషల్ హెడ్ క్వార్టర్ని కూడా మనం డెవలప్ చేసుకోవాలి. అయితే ఇది రాబోయే రోజులు ఎంత గొప్ప క్షేత్రం అవుతుందంటే, పత్రిజీ గారు, నేను గత ఇరవై సంవత్సరాలు చూస్తున్నాను, పత్రిజీ గారు ఏ మాట చెప్పినా ఏ మాట చెప్పినా అక్షరాల జరిగింది. అందుకే రాబోయే రోజుల్లో ఒక గొప్ప ఈ పత్రిజీ శక్తి స్థల్ ఒక షిరిడి క్షేత్రంగా అభివృద్ధి చెందబోతుంది. ఈ క్షేత్ర నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి, ప్రతి ఒక్కరిని భాగస్వామి చేయాలి.
Yes.
తర్వాత అవకాశం ఉండదు, అయ్యో నేను మిస్ అయిపోయాను అన్న బాధ ఉండకుండా ఎంత మాట సాయం చేయండి. నేను ధన రూపంలో నేను చెప్పను, ఎవరి ఆర్థిక పరిస్థితి అలాది, మాట సాయం చేయండి, కొత్త వారికి చెప్పండి, తెలియజేయండి.
Yes.
ఏ పుట్టలో ఏ పాముందో తెలియదు. నేను నేను మార్నింగు వాకింగ్ చేస్తున్నాను మా ఉండే అపార్ట్మెంట్స్లో. ఒక అబ్బాయి నా దగ్గర ఇంతకుముందు మా ఆఫీస్లో పనిచేశాడు. ఏమే చాలా రోజులు కనిపిస్తలేవు, అది ఇది బాగా చేస్తున్నావు కదా ప్రాజెక్ట్, అవును సార్ బాగా చేస్తున్నా, మరి నువ్వు సంపాదిస్తే ఏమవుతుందా, మా పిరమిడ్ సొసైటీ భోజనానికి డబ్బులు చేస్తుంది, ఎంత పంప ఉంటావు సార్? నేను తమాషకు పది లక్షలు పంపాను, తమాషకు నవ్వుకుంటాను, సాయంత్రానికి పంపించేసాడు. అంటే ఇప్పుడు ఎలా ఉంది అంటే, పత్రికలు అన్నట్టు మనం మాట అంటే చాలు, అది అక్షరాలు జరిగింది. ఉదయం వాకింగ్లో కలవడం, నేను తమాషాకు అనడం, పోనీ సార్ కీ ఆడించు, నేను
Yes.
బాలకృష్ణ అయితే తమాషాగా అనడం జరగడం అంటే పిరమిడ్ మాస్టర్ వాక్ అలా. కాబట్టి మన శక్తిస్థల్ నిర్మాణంలో ప్రతి ఒక్కరం నిరంతరంగా భాగస్వాములై పత్రిజీ గారు కలలు కన్న ఆ శక్తిస్థలను, ఆ కైలాస క్షేత్రాన్ని ప్రపంచ స్థాయిలో రాబోయే ఒక వెయ్యి సంవత్సరాలకు ధ్యాన రాజధాని, మరొకసారి ఆధ్యాత్మిక ధ్యాన జ్ఞాన రాజధానిని కని విని ఎరగని రీతిలో, ఊహకు అందని రీతిలో వచ్చే వెయ్యి సంవత్సరాలు మన తరానికి అందరూ ఇక్కడ వచ్చి ధ్యానం చేసుకొని వారు సుఖ సంతోషాలతో ఉండాలని నిర్మాణం చేస్తున్న ఆ సంస్థను అందరం కలిసి అభివృద్ధి చేసుకొని ఈ నాలుగు సంవత్సరాలు రెండు వేల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది చేసి రెండు వేల ఇరవై ఎనిమిదిలో భారత ప్రధాన మంత్రితో దాన్ని ప్రాణ ప్రతిష్ఠ చేయాలని ఇప్పటి నుంచే ప్రణాళికలు తయారు చేస్తున్నాం. చేసి తద్వారా ప్రపంచంలో మొత్తం యావత్ ప్రపంచానికి కైలాసపురి పత్రిజీ శక్తిస్థల్, పత్రిజీ సమాధి సందర్శనకు వచ్చే విధంగా ప్రణాళికలు తయారు చేస్తున్నాం. ఏ నలుగురో ఏ ట్రస్ట్ మెంబర్స్ చేస్తే అయ్యేది కాదు. ప్రతి పిరమిడ్ మాస్టర్ బాధ్యత ఒక ఉద్యమ మాదిరిగా మనం అందరం కైలాసపురిని, ఆ శక్తిస్థలను ఒక నంద విధంగా అభివృద్ధి చేసుకొని ఇట్లే ప్రతి సంవత్సరం ఈ ధ్యాన మహాయాగాలు ఎంతో అద్భుతంగా చేస్తూ ప్రతి మీ ఊర్లలో కానీ మీ పట్టణ ప్రాంతాలలో కానీ ఈ ధ్యాన ప్రచారాలు చేస్తూ ఇవన్నీ చేస్తూ పత్రిగారి కళ నెరవేరుద్దాం. ఈ సమాజంలో అశాంతి లేకుండా ప్రతి ప్రాణి హాయిగా జీవించే రోజు వచ్చే వరకు పిరమిడ్ మాస్టర్ ఈ ఉద్యమం, ఈ వర్క్ ఆగకుండా చేస్తాం. మరొకసారి మీరందరూ ఇంత ఉదయాన ఉదయం పూట ఇంత అద్భుతంగా జూమ్ నడిపిస్తున్నందుకు ముఖ్యంగా పవన్ గారికి, ఆ మేడం పాపం నీకు నాకు నాలుగు సార్లు ఫోన్ చేశారు. నేను రోజుకు దాదాపుగా నాకు ఐదు వందల ఫోన్లు వస్తాయి, ప్రతి ఫోన్ అటెండ్ చేస్తాను. ఆ మేడం పాపం మూడు సార్లు నాకు ఫోన్ చేసింది. మీ అందరికీ కృతజ్ఞతలు, మీరు నాకు అవకాశం ఇచ్చినందుకు. ఒకటే, మనం ఓన్లీ పని చేయాలి, మిగతాదంతా పత్రికలు చూసుకుంటారు. మన వాక్, మనం అందరం పత్రిజీలం. మనం అనండి, సంకల్పం పెట్టండి, అది రేపవుతుందా ఎల్లుండి అవుతుందా మనకు తెలియదు. పవిత్ర మనసుతో పనిచేస్తే అన్నీ సాధిస్తాం. ఒక మామూలు వ్యక్తి కూడా ఇదైనా చేయొచ్చు. Thank you.
Yes sir. Yes.
Patriji శక్తిస్థలను మాత్రం ఇరవై నాలుగు గంటలు మర్చిపోకండి. అది అభివృద్ధి అయితేనే మన సంస్థకు గుర్తింపు వస్తుంది.
Yes sir. Yes sir.
Thank you.
Thank you sir, thank you very much. అద్భుతమైన మీ అమూల్యమైన మాటలు ఇచ్చినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much sir.
ఇంకో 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 కొత్త మాస్టర్ని చూపిస్తున్నా.
Okay sir, okay sir,
Sir నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ నమస్తే సార్, బాలకృష్ణ సార్.
నమస్తే పవన్.
<chuckles> ఆ!
Morning meditation class.
అవును సార్.
welcome. అవును sir.
అద్భుత అద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు విజయ భాస్కర్ రెడ్డి సార్ అద్భుతంగా.
Good good good.
ఆహ్, సార్‌ని ఈరోజు రావడం మా అదృష్టం, మా మేము చూడడం మా ఆనందం. ఆహ్, చాలా ఎక్సలెంట్ సార్. అద్భుతం సార్.
సార్ బాలకృష్ణ సార్, ఒక రెండు నిమిషాలు మీ సందేశాన్ని కూడా ఇవ్వండి sir please.
మిమ్మల్ని కూడా చూసాం. మీరు ఇవ్వండి sir.
Welcome sir.
Welcome sir. Please sir.
Thank you.
Thank you friends. మరి యాక్చువల్గా మేము ఇప్పుడు బాంబేలో ఉన్నాము.
సార్ చెప్పండి.
అదే చెప్పారు.
అంటే మన ఒకటే నాకు అర్థమైంది ఏంటంటే, మనకున్న జ్ఞానాన్ని పది మందితో పంచడం, ఎంతవరకు మనం పంచగలుగుతామో అంతవరకు పంచడం.
Yes sir.
అన్నిటికన్నా ఉత్తమమైంది ఆధ్యాత్మిక సేవ. అంటే ధ్యానం గురించి ఆ అందరికీ తెలియజేయడం. అంటే తెలియజేయడం ఒక క్లాసులో ఒక్కటే కాదు, దాన్ని అరేంజ్మెంట్ చేసేవాళ్ళు అవ్వచ్చు. ఇప్పుడు జూమ్ ఉంది, ఎవరో ఒకటి పొద్దున్నే లేచి దాన్ని ఆన్ చేసి దాన్ని మెయింటైన్ చేయడం కూడా అది ఆధ్యాత్మిక సేవ, ధ్యాన సేవే. అది భోజనాలు పెడతాము, అది కూడా ధ్యాన సేవే.
అవును sir.
అది అంటే ఆ ధ్యానానికి సంబంధించి ఏ వర్క్ చేసినా కూడా అది ధ్యాన సేవే. సో మనం ఎంతవరకు చేయగలుగుతామో అంతవరకు చేసే కొలది మన చైతన్యం పెరుగుతుంది అక్కడ.
Yes sir.
ఇప్పుడు మనకి తెలుగు వచ్చు, ఆంధ్రాలో మనం చేస్తాము, లేదంటే తెలంగాణలో చేస్తాము, ఇంకొంచెం కన్నడ వచ్చు కర్ణాటక చేస్తాము, హిందీ వస్తే నార్త్ ఇండియాలో చేయడం, ఇంగ్లీష్ వస్తే వేరే కంట్రీస్ తిరగడం.
Yes.
సో ఎంతవరకు మనం చేయగలుగుతామో అదంతా కూడా మనకి ఒక గొప్ప అవకాశం.
Yes sir.
పత్రి గారు మనకి ఇచ్చిన అవకాశం, ఇంత పెద్ద కుటుంబాన్ని, వసుదైక కుటుంబాన్ని ఆ పత్రి గారు మనకి ఇవ్వడం జరిగింది. మనం ఏ కంట్రీకి వెళ్ళినా ఏ స్టేట్కి వెళ్ళినా కూడా వాళ్ళు మనం తేడా లేదు, అంతా ఒక పిరమిడ్ మాస్టర్లు అనే ఒక భావంతో అందరూ ఉన్నారు, అందరూ చక్కగా కలుపుకుంటున్నారు. సో ఆ వస్తే కుటుంబాన్ని సార్ మనకి ఇచ్చారు మనకి. మన ఈ అవకాశాన్ని, ఈ జన్మలో ఈ అవకాశాన్ని చాలా అద్భుతంగా మనం ఉపయోగించుకుంటూ ఇంకా ఈ ధ్యానాన్ని ఇంకా అందరికి అందేటట్టు మనం చెయ్యాలి. మరి అట్లాగే మరి ఏదన్నా ఒకటి చెయ్యాలి అంటే ఒక మూల స్తంభం అనేది ఒకటి కావాలి. యాక్చువల్గా చెప్పాలి అంటే మన ఇప్పుడు మూమెంట్ని ఇంకా బాగా స్ప్రెడ్ చేయాలి అంటే దానికి ఒక ఒక మెయిన్ పాయింట్ అనేది కావాలి.
Yes sir.
మరి అది పత్రి శక్తి స్థల్. అది పత్రి శక్తి స్థల్ మూమెంట్ మొత్తానికి మూల పాయింట్, మెయిన్ పాయింట్ ఏంటంటే ప్రెసెంట్గా ఇరుసు లాంటిది అనమాట. ఆ దాన్ని మనం స్ట్రాంగ్ చేసుకోవాలి.
అవును సార్.
ఆ శక్తి స్థలాన్ని మనం స్ట్రాంగ్ చేసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ఆ ప్రాజెక్ట్లో ఆ కైలాస్పూర్లో కైలాస్పూర్లో భాగస్వాములు అవ్వాలి.
భాగస్వామ్యం.
అప్పుడేమవుతుందంటే మిగిలినంతా కూడా మూమెంట్ అంతా కూడా చక్కగా స్ప్రెడ్ అవుతుంది.
Yes sir.
ఆ ఆటోమేటిక్గా అంతా కూడా చక్కగా స్ప్రెడ్ అవుతుంది. ఎవరు వచ్చినా కూడా అక్కడికి ఇన్స్పైర్ అవుతారు. ఆ మహేశ్వర మహాపిరమిడ్లో ధ్యానం చేసి కానీ, పత్రిసార్ శక్తి స్థల దగ్గర ధ్యానం చేస్తే చేసి కానీ, సో అందరూ అక్కడికి వచ్చేటట్టు ఆ ప్రాజెక్ట్లో ఆ కైలాసపూర్లో భాగస్వాములు అయ్యేటట్టు అందరినీ మోటివేట్ చేద్దాము. మరి thank you Pawan, నీ ఓపిక చక్కగా ఓపిక ఈ రోజు చేస్తున్నావు.
Thank you sir. Thank you. <chuckles> Sir తొంభై రోజులు సార్ ఈ రోజుకి.
గుడ్ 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 ఓపిక, సహనమే ప్రగతి.
జీవితాంతం సార్.
సార్ చెప్పారు కదా, సహనమే ప్రగతి.
అవును సార్.
ప్రగతి.
అది సహనమే ప్రగతి.
జీవి జీవిత సార్ జీవితాంతం ఈ జూమ్‌కి అంకితం సార్ నేను.
ఇదిగో అట్లాంటి స్టేట్మెంట్లు వద్దు, అర్థమైందా? అట్లా ఇప్పుడు ఒక్క జూమ్ ఇంకెన్ని జూములు ఉంటాయో నీకేం తెలుస్తుంది? ఒక్క స్టేట్మెంట్ అయితే అట్లా సారు
వేరే ఆ! సార్ వేరే టైమ్‌లో సార్ అది.
లేదు సార్, ఇది ఇది పర్మనెంట్ సార్ ఈ జూమ్.
అది కాదు సారు,
వేరే టైమ్‌లో, వేరే టైమ్‌లో ఇంకా కొరవై.
సార్ బోధన అనుకుంటే ఎట్లా? ఎప్పుడు ఎప్పుడు కూడా స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
ఆ! సార్ సార్ అహా! వేరే సమయాల్లో వేరే జూమ్స్ సార్ అది.
Zoom.
ఈ సమయంలో ఈ జూమ్ సార్.
అది ఓకే, మ్యాక్సిమం టైము దానికి అటెండ్ అవ్వు,
Yes,
Yes sir.
అంతేగాని అది మ్యాక్సిమం టైం అటెండ్ అయితే ఓకే. ఏదైనా ఒక Responsibility తీసుకోవాలి.
Yes sir. Yes sir.
Okay, thank you sir.
అవును సార్. అవును. Thank you sir.
thank you
Sir Setu విజ్ఞానం జరుగుతుందా బొంబాయిలో?
ముంబైలో ఫోర్ డేస్ సేతు విజ్ఞానం,
అబ్బా!
sir.
Sir ఏడు వందల మందా?
Great sir.
ఏడు వందల మందా సార్?
సెవెన్ ఫిఫ్టీ మెంబర్స్
ఆ!
జరుగుతుంది. మెడిటేషన్ జరుగుతుంది, ఫైవ్ టు సెవెన్ మెడిటేషన్
అంటే అన్ని ఊ
Yeah
అన్ని ఊర్ల నుంచా సార్?
మొత్తం అన్ని వరల్డ్ నుంచి, మొత్తం ఇండియా నుంచి మొత్తం అన్ని చాలా స్టేట్ల నుంచి వచ్చారు.
ఓకే. ఓకే. ఆ!
అంటే నా నార్త్ ఇండియాలో స్టేట్ స్టేట్ వర్క్షాపులు తక్కువ కదా, మన ఏపీ తెలంగాణలో అయితే నాలుగోటి చేస్తూ ఉంటాము, ఇక్కడ తక్కువ కదా, అందుకని అందరూ వస్తారు.
ఓకే. అవును సార్. <chuckles> లేదు సార్. మనం కూడా త్రీ డేస్ వర్క్‌షాప్ చేయాలి సార్. పు పురాతనంలో ఎలా చేసామో అలా చేయాలి. నేను రెండు వేల పదిలో సేతు విజ్ఞానం ద్వారానే సార్ మారింది. గొలగమూడి వెంకయ్యస్వామి ఆశ్రమంలో త్రీ డేస్ వర్క్‌షాప్ పెట్టడం వల్ల మైండ్ పవర్, థాట్ పవర్ మార్చుకొని అప్పటి నుంచి నా జీవితం పూర్తిగా మారిపోయింది సార్. చాలా అద్భుతంగా మారిందంటే నేను ఈరోజు సేత్ ఫాలో అయ్యారు సార్. మిమ్మల్ని ఎప్పుడు సార్ ఇప్పటికి కూడా astral operation surgery healing workshop Hyderabad మియాపూర్‌లో three days నేను అక్కడికొచ్చి ట్రైనింగ్ అవ్వడం వల్ల ఈరోజు అద్భుతమైన ఒక జ్ఞానం అనేది నాకు ఆ మెటీరియల్ ద్వారా తీసుకొని దీన్ని ఈరోజు ప్రపంచమంతా నేను అందచేస్తున్నాను సార్ మీ ద్వారా.
ఓకే.
మీరిచ్చిన ఆహ్, మీ అందరిచ్చిన జ్ఞానాన్ని. ఈరోజు కాంతి ధ్యానం అనేది ప్రతి ఆదివారం మాకు హైలైట్‌గా జరుగుతుంది సార్.
గుడ్ గుడ్.
మేము అదీగాక వైట్ వైట్ డ్రెస్ వేసుకొని వచ్చి కూర్చొని చేస్తామని ఒక ఒక పెట్టుకున్నాం సార్ సంకల్పం.
సంకల్పం.
ఓహో, ఓకే ఓకే.
రేపే ప్రారంభం.
వైట్ రేపటి నుంచి సార్.
ఆహా, రేపు ఆహా,
హ్మ్.
ఎస్ సార్, అవును
ఆదివారం వైట్ డ్రెస్సా?
అవును sir.
sir, only.
Good good. Okay okay.
హ్మ్. వైట్ లైట్ తోనే కదా సార్, బ్రహ్మాండ కాంతి లోకాల నుంచి తీసుకుంటున్నాం కదా సార్ వైట్ లైటు.
అదే ఓకే ఓకే
అలాగా తీసుకొని చాలా అద్భుతంగా జరుగుతోంది. హీలింగ్స్ బాగా జరుగుతున్నాయి sir. Astral surgery healing workshop ద్వారా కాంతి ధ్యానాన్ని అయితే నేను కొన్ని వందల క్లాసులు ఇచ్చాను సార్ నేను.
okay okay. Good good.
చాలా బాగుంది సార్. మీరు ఇచ్చిన జ్ఞానాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అసలు ఆ మెటీరియల్ అద్భుతం సార్. అది అద్భుతం సార్ అది.
పత్రి సార్ మనందరికి అవకాశం ఇచ్చాడు. ఎవరికి వాళ్ళు వాళ్ళ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకునే అవకాశం సారు మనందరికి కల్పించాడు అనమాట.
అవును సార్. ఎస్ సార్, అవును సార్.
సార్ లేకపోతే మనం జన మనం ఎక్కడ ఇట్లా బయటకు వచ్చేది ఇది. సారు ఆ అవకాశం ఇచ్చారు, మాస్టర్స్ అందించారు, ఉపయోగించుకున్నాం అంతే.
అస్సలు లేదు sir.
మనం దాన్ని ఉపయోగించుకున్నాం, అవకాశాన్ని ఉపయోగించుకున్నాం.
Yes sir. Yes sir. Yes sir. Yes sir. నాకు బాలకృష్ణ సార్ రెండు వేల పది నుంచి తెలుసు సార్ నాకు.
Yes yes
వారితో ప్రయాణం నాకు అద్భుతంగా ఉంది. రాఘవేంద్ర సారు, బాలకృష్ణ సారు. మీరు ఈరోజు మాకు అవునవును.
yes. నాకు ఈ మధ్యనే పరిచయం సార్, అంతకుముందు మనకు లేదు.
అవును.
బాలకృష్ణ.
నేను మొన్నే చూశాను నాయుడు గారిని జీతంలో.
ఎస్ ఎస్.
సార్ ఐదు సంవత్సరాల నుంచి సార్ పదిహేను వందల యాభై పదహారు వందల రోజుల నుంచి చేస్తున్నాను.
పదహారు వందల మంది సార్, రోజు రోజు ఒక్కొక్క మాస్టర్,
పదహారు వందల రోజులు. రోజుకు ఒక్కొక్క master.
Okay okay
పదహారు వందల మంది అయినారు sir.
Morning meditation sir.
okay okay.
Afternoon సజ్జన సాంగత్యం సార్. రోజుకొక మాస్టర్తో జ్ఞానాన్ని అందిస్తున్నారు సార్. అద్భుతమైన ఈ వేదిక పేరు కూడా సరస్వతి వేదికని పెట్టాం.
సరస్వతి వేదిక పెట్టాము సార్.
బాగుంది.
అదే.
ఓకే ఓకే పవన్, మరి ఉన్నా.
ఓకే. ఆ! Thank you sir.
Okay sir, thank you sir, thank you.